ఈ భోజనం కొరకు అరిటాకుపై ఒక విశిష్ట పద్ధతిలో వడ్డించడం జరుగుతుంది. శ్రాద్ధకర్త దైవబ్రాహ్మణుడి వద్ద ఈ విధంగా కుడి మోకాలును క్రిందకు తాకించి కూర్చుంటాడు. ఇప్పుడు భోజనం ఆకు క్రింద ఎడమచేయి ఆకుపై కుడి చేతిని పెట్టి ఈ విధంగా విశ్వదేవుడికి చూపిస్తాడు. దైవబ్రాహ్మణుడి ఎడమ చేతిని పట్టుకుని విశ్వదేవుడికి భోజనం చూపిస్తాడు. ఆహారమును స్వీకరించండి అని చెప్పి విశ్వదేవుడికి గయాలో విష్ణుపాదము వద్ద అన్నదానం చేసిన ఫలము ప్రాప్తమవ్వని అని ప్రార్థన చేస్తాడు. పితృబ్రాహ్మణుడి ఎదుట కుడి మోకాలుపై కూర్చొని ఈ విధంగా అరిటాకును చేతిలో పట్టుకొని పూర్వీకులకు చూపించాలి. పితృబ్రాహ్మణుడి చేతులను ఈ విధంగా విరుద్ధ దిశలో తిప్పుతూ పూర్వీకుల కొరకు అన్నమును ఇవ్వాలి. ఇప్పుడు శ్రాద్ధకర్త ఫలానా గోత్రంలోని నా పూర్వీకుల స్వరూపంలో మీకు భోజనం సమర్పించాను, దయచేసి స్వీకరించండి. గయా క్షేత్రంలో అన్నదానం చేసిన ఫలం లభించని అని చెప్తాడు. ఇప్పుడు బ్రాహ్మణులిద్దరూ ప్రాణాహుతిని ఇస్తారు.
ప్రాణాయ స్వాహా. సమస్త పితరస్వరూపి జనార్దన వాసుదేవ ప్రీయతాం.
బ్రాహ్మణ భోజన సమయంలో శ్లోకం పఠించాలి. భోజనం తరువాత శ్రాద్ధకర్త నిలుచుని మీకు తృప్తి కలిగిందా అని అడుగుతాడు.
పితృభ్యః తృప్తాస్థ.
బ్రాహ్మణులు సమ్మతిస్తారు. మిగిలిన అన్నం ఏం చేయాలి అని శ్రాద్ధకర్త అడుగుతాడు. బ్రాహ్మణులంటారు, ఇంట్లో వారందరూ ప్రసాదంగా గ్రహించండి. పిండం తయారు చేసేందుకు చేసిన అన్నంలో తిలోదకం, నల్ల నువ్వులు, పెరుగు, తేనె మరియు నెయ్యి వీటన్నిటినీ కలపాలి. గుండ్రంగా పిండం తయారు చెయ్యాలి.
తిలోదకముతో స్థలమును శుద్ధపరచి అక్కడ దర్భను పరచాలి. ఈ దర్భను శుద్ధపరచాలి. ప్రతి పిండం పెడుతున్నప్పుడు శ్రాద్ధకర్త ఈ విధంగా చెప్తాడు. ఫలానా గోత్రం యొక్క వసుస్వరూప లేక రుద్రస్వరూప లేక ఆదిత్య స్వరూపములోని ఫలానా పేరుగల ఫలానా పూర్వీకులకు నేను పిండ ప్రదానం చేస్తాను. మనకు తెలిసిన వారికి పిండ ప్రదానం చేసిన తరువాత 4 ధర్మపిండములను పెట్టడం జరుగుతుంది. ఇందులో మొదటిది తల్లిదండ్రుల కులంలోని పూర్వీకులకు, పూర్వజన్మలోని ఆశ్రితులు, ఉపకారం చేసినవారు, ప్రాణులు, వృక్షములకు. రెండవ పిండం వంశంలో శ్రాద్ధం చేయడానికి ఎవరూ లేని ఆప్తులకు. మూడవ పిండం అసిపత్రవనంలో మరియు కుంభపాక నరకంలోని పూర్వీకులకు, అలాగే కులక్షయం జరిగిన వారికి. నాలుగవ పిండం అన్ని గోత్రముల వారికి మరియు ఎవరూ లేనివారు అందరి కొరకు పెట్టబడుతుంది. పిండస్వరూపంలోని పూర్వీకులకు కాటుక, పత్తిదారం, పువ్వులు, తులసి, భృంగరాజ, ధూపం, దీపం మొదలైన వాటిని సమర్పిస్తారు. పిండస్వరూప పూర్వీకులకు నైవేద్యం సమర్పిస్తారు. చేతులు మరియు ముఖం కడుగుకునేందుకు అలాగే తాగేందుకు నీరుని సమర్పిస్తారు. ఇప్పుడు శ్రాద్ధకర్త నిలుచుని బార్లీ మరియు నువ్వులను సమర్పించి, పూర్వీకులారా, మీ కృపతో మాకు శుభం జరగని అని కోరుకుంటాడు. దీని తరువాత పితృబ్రాహ్మణుడికి తిలోదకం మరియు దైవ బ్రాహ్మణుడికి యవోదకమునిచ్చి పిండంపై నీరు వదలాలి. మంటలో కాలి చనిపోయిన వారికి, జన్మించే ముందే కడుపులోనే చనిపోయిన వారికి ప్రత్యేకంగా తయారు చేసిన పిండంపై తిలోదకమును సమర్పిస్తారు. విశ్వదేవా, మీరు ప్రసన్నులయ్యారా అని శ్రాద్ధకర్త అడుగుతాడు. పూర్వీకులు ప్రసన్నులయ్యారా అని శ్రాద్ధకర్త అడుగుతాడు. దైవ పూర్వీకులందరూ ప్రసన్నులవ్వని, శ్రాద్ధకర్మ శాస్త్రోక్తంగా జరగని అని చెప్తూ శ్రాద్ధకర్త నమస్కారం చేస్తాడు. దైవ మరియు పూర్వీకుల కృప నుండి శ్రాద్ధకర్త యొక్క ఆశ పూర్తవ్వని అని బ్రాహ్మణుడు అంటాడు. తరువాత కుటుంబములో వారందరూ పిండమునకు నమస్కారం చేయాలి.
శ్రాద్ధకర్త పిండములన్నింటినీ ఒక పెద్ద పాత్రలో పెట్టాలి. విధి పూర్తయిన తరువాత శ్రాద్ధకర్త నమస్కారం చెయ్యాలి. సూర్యాస్తమయమునకు ముందు పిండములను శుభ్రమైన నీటిలో వదలాలి. తృప్ అనే ధాతువు నుండి తర్పణం ఈ పదము తయారైనది. తృప్ అనగా సంతుష్టపరచడం. శ్రాద్ధంలో పిండపూజ చేసిన తరువాత పితృతర్పణం ఇవ్వబడుతుంది. పూర్వీకులకు సమర్పించిన జలమే పితృతర్పణ. తండ్రి ఉన్నవారు పితృతర్పణం ఇవ్వకూడదు. ఇప్పుడు చూద్దాం నువ్వుల తర్పణం. తర్పణ విధిలో మొదటిగా విశ్వదేవుడికి తర్పణం ఇవ్వడం జరుగుతుంది. తరువాత పూర్వీకులకు తర్పణం ఇవ్వడం జరుగుతుంది. ఫలానా గోత్రం యొక్క వసు స్వరూపములోని లేక రుద్ర స్వరూపములోని లేక ఆదిత్య స్వరూపములోని ఫలానా పేరుగల వ్యక్తికి జలమును సమర్పిస్తున్నాను, జలం సమర్పిస్తున్నాను, జలం సమర్పిస్తున్నాను అని శ్రాద్ధకర్త అంటాడు.
వాసుదేవ శర్మాణం కాశ్యపగోత్రం వసురూపం
కాశ్యపగోత్రం వసురూపం స్వధా నమస్తర్పయామి.
స్వధా నమస్తర్పయామి.
స్వధా నమస్తర్పయామి.
స్వధా నమస్తర్పయామి.
స్వధా నమస్తర్పయామి.
స్వధా నమస్తర్పయామి.
అస్మత్.
అస్మత్.
దీని తరువాత గోత్రమునకు సంబంధించిన పుత్రహీనులకు ఉపవస్త్రము యొక్క కొనను తిలోదకములో ముంచి
ఏకే చాస్మత్కులే జాతా అపుత్రా గోత్రిణో మృతాః.
వస్త్రమును పిండినప్పుడు వచ్చిన నీరు వదులుతాడు. శ్రాద్ధంలో నల్ల నువ్వులను కలిపిన నీరును పూర్వీకులకు తర్పణం ఇవ్వడం జరుగుతుంది. దీనిని నువ్వుల తర్పణం అని అంటారు. ఏ పూర్వీకుల కోసం శ్రాద్ధం చేయబడుతుందో వారందరి కోసం కూడా శ్రాద్ధంలో నువ్వుల తర్పణం ఇవ్వాలి.
Shri Gurudev Datta. Shri Gurudev Datta.
Shri Gurudev Datta. Shri Gurudev Datta. Shri Gurudev Datta. Shri Gurudev Datta.